నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి లోతుగా చర్చిద్దాం. టాపిక్ పేరు consequential seniority. ఈ పదం వినగానే ఏదో పెద్ద లీగల్ పదంలా చాలా సంక్లిష్టంగా అనిపిస్తోంది కదూ?
అవును, వినడానికి కొంచెం బరువుగా ఉంటుంది. కానీ దీని వెనుక ఉన్న ఐడియా చాలా సింపుల్.
కరెక్ట్. దాని ప్రభావం మాత్రం లక్షలాది ప్రభుత్వ ఉద్యోగుల జీవితాలను నేరుగా తాకుతోంది. సరే, అసలు ఈ కథ ఏంటో చాలా సింపుల్గా స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
మంచిది.
ముందుగా ఒక చిన్న కథతో స్టార్ట్ చేస్తే అందరికీ ఈజీగా కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను.
తప్పకుండా.
ఒక స్కూల్ ఉందనుకుందాం. అందులో ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, రవి మరియు కిరణ్. రవి స్కూల్లో ముందు జాయిన్ అయ్యాడు, కిరణ్ ఏమో కొంచెం లేట్గా. ఇద్దరూ ఫస్ట్ క్లాస్లోనే ఉన్నారు.
ఓకే.
అయితే కిరణ్కు ఒక స్పెషల్ స్కాలర్షిప్ లాంటిదేదో వచ్చి అందరికంటే ముందే సెకండ్ క్లాస్కి ప్రమోట్ అయ్యాడు. కొన్ని నెలల తర్వాత రవి కూడా పరీక్షలు పాసై సెకండ్ క్లాస్కి వచ్చాడు. ఇప్పుడసలు ప్రశ్న, ఆ సెకండ్ క్లాస్లో వీరిద్దరిలో ఎవరు సీనియర్?
మీరడిగిన ఈ చిన్న ప్రశ్నకు సమాధానంలోనే మనం చర్చించబోయే మొత్తం కాన్సెప్ట్ దాగి ఉంది.
అవునా?
అవును. లాజికల్గా చూస్తే సెకండ్ క్లాస్లోకి ఎవరు ముందు అడుగుపెట్టారు?
కిరణ్.
కిరణ్. కాబట్టి ఆ క్లాస్లో కిరణే సీనియర్ అవుతాడు. రవి తర్వాతొచ్చాడు కాబట్టి అతను జూనియర్ అవుతాడు.
ఓకే.
ఇక్కడ వాళ్ళు స్కూల్లో ఎప్పుడు చేరారు అనేది ముఖ్యం కాదు, ఆ ప్రమోట్ అయిన క్లాస్లోకి ఎవరు ముందొచ్చారు అనేదే ముఖ్యమన్నమాట. ఒక సంఘటన అంటే ఈ ప్రమోషన్ అనే సంఘటన కాన్సిక్వెన్స్ వల్ల వచ్చిన సీనియారిటీ కాబట్టి దీన్నే మనం consequential seniority అంటాం.
ఓకే, ఇది చాలా స్పష్టంగా ఉంది. ఆ స్పెసిఫిక్ పోస్టులోకి లేదా క్లాస్లోకి ఎవరు ముందొస్తే వాళ్లే సీనియర్. అయితే ఈ సింపుల్ లాజిక్ను మనం ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసినప్పుడు, అందులోనూ రిజర్వేషన్ల కోణంలో చూసినప్పుడు అసలు సమస్య, వివాదం మొదలవుతుంది కదూ?
ఖచ్చితంగా. అక్కడే అసలు చిక్కంతా ఉంది. సరే, ఇదే ఉదాహరణను ఉద్యోగాలకు అన్వయిద్దాం. ఇద్దరు ఉద్యోగులున్నారు, రమేష్ మరియు సురేష్ అనుకుందాం. రమేష్ జనరల్ కేటగిరీ, సర్వీస్లో సురేష్ కంటే సీనియర్.
రైట్.
సురేష్ SC category, సర్వీస్లో రమేష్ కంటే జూనియర్.
ఓకే.
ఇప్పుడు ప్రమోషన్ల సమయం వచ్చింది. రిజర్వేషన్ పాలసీ వల్ల జూనియర్ అయిన సురేష్కు సీనియర్ అయిన రమేష్ కంటే ముందే ప్రమోషన్ వచ్చింది.
ఓ.
అతనిప్పుడు అసిస్టెంట్ మేనేజర్ అయ్యాడు. ఒక సంవత్సరం తర్వాత రమేష్ కూడా ప్రమోషన్ మీద అదే అసిస్టెంట్ మేనేజర్ పోస్టులోకి వచ్చాడు. ఇప్పుడు చెప్పండి, ఆ అసిస్టెంట్ మేనేజర్ కేడర్లో ఎవరు సీనియర్?
ఇక్కడే అసలు వాదన మొదలవుతుంది. రమేష్ వైపు నుండి చూస్తే, ఒక్క నిమిషం, నేను సర్వీస్లో సీనియర్ని, నాకు 10 ఏళ్ల అనుభవం ఉంది.
అవును.
నాకిన్న జూనియర్గా పనిచేసిన వ్యక్తి కేవలం రిజర్వేషన్ వల్ల నాకు బాస్ ఎలా అవుతాడు? ఇది నా అనుభవానికి, నా సర్వీస్కు అన్యాయం చేయడం కాదా అనిపిస్తుంది. ఇది చాలా సహజమైన వాదన.
నిజమే. దాన్ని మెరిట్ మరియు సర్వీస్ సీనియారిటీ దృష్టికోణం అని చెప్పవచ్చు.
అవును.
కానీ దీనికి మరోవైపు కూడా ఉంది. సురేష్ వైపు నుండి కూడా ఆలోచించాలి.
చెప్పండి.
చారిత్రకంగా మా వర్గాలకు సరైన అవకాశాలు దక్కలేదు. అందుకే ప్రభుత్వం మాకు ప్రాతినిధ్యం కల్పించడానికి ఈ రిజర్వేషన్ ఇచ్చింది.
కరెక్ట్.
ఇప్పుడు ప్రమోషన్ ఇచ్చి నువ్వు పేరుకే మేనేజర్, కానీ నీకంటే తర్వాత వచ్చిన రమేష్కే సీనియారిటీ అంటే ఆ ప్రమోషన్కు విలువేముంది?
పాయింటే.
అధికారం, గౌరవం లేని ప్రమోషన్ వల్ల అసలు ప్రయోజనం నెరవేరుతుందా? ఇది సామాజిక న్యాయమనే మూలసూత్రానికే విరుద్ధం కదా అనేది వారి వాదన.
అంటే ఇది సింపుల్గా ఒక వ్యక్తి వర్సెస్ మరో వ్యక్తి సమస్య కాదు.
అస్సలు కాదు.
ఇది రెండు ప్రాథమిక సూత్రాల మధ్య ఘర్షణ అన్నమాట. ఒకవైపు వ్యక్తిగత ప్రతిభ, అనుభవం అనే సూత్రం. మరోవైపు సామాజిక న్యాయం, సమాన ప్రాతినిధ్యం అనే సూత్రం.
సరిగ్గా చెప్పారు.
రెండూ వాటివాటి స్థానాల్లో సల్లీవని అర్పిస్తాయి. అందుకే ఇది ఇంత సంక్లిష్టంగా మారింది.
అవును, ఈ వివాదం కేవలం ఆఫీసులోని ఇద్దరు ఉద్యోగుల మధ్య ఆగిపోలేదు. దేశ అత్యున్నత న్యాయస్థానం వరకు,
పార్లమెంటు వరకు వెళ్ళింది.
పార్లమెంటు వరకు వెళ్ళింది. ఈ సమస్య ఎంత పెద్దదంటే న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ మధ్య కొన్ని దశాబ్దాల పాటు ఒక రకమైన టగ్ ఆఫ్ వార్ నడిచింది.
Tug of war.
ఆ ప్రయాణం చూస్తే ఈ అంశం ఎంత సున్నితమైనదో మనకు అర్థమవుతుంది. అంతా 1992లో సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక చారిత్రాత్మక తీర్పుతో మొదలైంది.
Indra Sawhney case.
Exactly, దాన్నే మనం మండల్ కేసు అని కూడా అంటాం. ఆ కేసులో కోర్టు ప్రమోషన్లలో రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని, అవి కేవలం ప్రారంభ నియామకాలకు మాత్రమే వర్తించాలని ఒక గీత గీసింది.
ఓ. ఒక్క నిమిషం. అంటే 1992లో సుప్రీంకోర్టు ప్రమోషన్లలో రిజర్వేషన్లను పూర్తిగా ఆపేసిందన్నమాట. మరి అప్పుడు ప్రభుత్వం ఏం చేసింది? ఊరుకుందా?
లేదు, అక్కడే అసలు కథ మొదలైంది. కోర్టు ఒక లైన్ గీస్తే పార్లమెంటు దాన్ని చెరిపేసి కొత్త లైన్ గీయడానికి ప్రయత్నించింది.
అంటే
సుప్రీంకోర్టు తీర్పుకు ప్రతిస్పందనగా ప్రభుత్వం 1995లో ఏకంగా 77వ రాజ్యాంగ సవరణ చేసింది.
రాజ్యాంగాన్నే సవరించారా?
అవును, రాజ్యాంగంలోని ఆర్టికల్ 16లో 4A అనే కొత్త క్లాజ్ను చేర్చింది. దాని ప్రకారం SC ST వర్గాలకు ప్రభుత్వ ఉద్యోగాల్లో తగినంత ప్రాతినిధ్యం లేదని ప్రభుత్వం భావిస్తే వారికి ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించవచ్చని స్పష్టంగా చెప్పింది.
అంటే కోర్టు తీర్పును అధిగమించడానికే రాజ్యాంగాన్ని సవరించారన్నమాట.
అంతే.
ఇది నిజంగా ఒక పవర్ ప్లేలాగే ఉంది. కోర్టు నో అంటే పార్లమెంట్ ఎస్ అని చెప్పడానికి రాజ్యాంగాన్నే మార్చింది.
సరే, దీంతో ప్రమోషన్లలో రిజర్వేషన్లు మళ్లీ మొదలయ్యాయి. కానీ మనం మాట్లాడుకుంటున్న consequential seniority కథ అప్పటికీ మీరు పాయింట్ని సరిగ్గా పట్టుకున్నారు.
ఇంకా మొదలవ్వలేదు. ఓకే.
ప్రమోషన్లు తిరిగి మొదలవ్వగానే వెంటనే ఈ సీనియారిటీ సమస్య మళ్లీ మొదటికొచ్చింది.
మళ్ళీ అదే గొడవ.
అవును. రిజర్వేషన్ మీద ప్రమోట్ అయిన వ్యక్తి సీనియర్ అవుతాడా లేదా పాత సీనియారిటీయే కొనసాగుతుందా అనే గొడవ. దీన్ని పరిష్కరించడానికి ప్రభుత్వం 2001లో మరోసారి రంగంలోకి దిగింది.
ఈసారి ఏం చేశారు?
ఈసారి 85వ రాజ్యాంగ సవరణ చేసింది.
85వ సవరణ. ఓకే.
ఇందాక మనం చెప్పుకున్న ఆర్టికల్ 16(4)(a)కే చిన్న మార్పులు చేసి విత్ consequential seniority అనే మాటలను స్పష్టంగా జోడించింది.
ఆ, అంటే ఆ పదాన్ని నేరుగా రాజ్యాంగంలోనే చేర్చారనమాట.
అవును. అంటే రిజర్వేషన్ ద్వారా ప్రమోషన్ ఇవ్వడమే కాదు, ఆ ప్రమోషన్ ఫలితంగా వచ్చే సీనియారిటీని కూడా ఇవ్వొచ్చని ప్రభుత్వానికి రాజ్యాంగబద్ధమైన అధికారం కల్పించింది.
అంటే ఒక గొలుసుకట్టు చర్యల్లా జరిగాయి. కోర్టు వద్దంది, పార్లమెంట్ 77వ సవరణతో వాటిని తెచ్చింది. తర్వాత సీనియారిటీ గొడవొస్తే 85వ సవరణతో దాన్ని కూడా ఇచ్చే అధికారాన్ని చేర్చుకుంది. ఈ మొత్తం వ్యవహారం మళ్లీ కోర్టుకు వెళ్ళుంటుంది కదా?
ఖచ్చితంగా. వెళ్లకుండా ఎలా ఉంటుంది? ఈ సవరణలన్నింటినీ సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో కేసులు దాఖలయ్యాయి. అప్పుడు 2006లో ఈ అంశంపై అత్యంత కీలకమైన ఒక దిశానిర్దేశం చేసిన తీర్పు వచ్చింది.
అదే ఎం నాగరాజ్ కేసా?
కరెక్ట్, ఎం నాగరాజ్ కేస్. ఈ కేసులో సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన బ్యాలెన్స్ చేసింది.
ఎలా?
పార్లమెంటు చేసిన సవరణలు చెల్లుతాయని చెప్పింది. కానీ అదే సమయంలో ప్రభుత్వాల మీద కొన్ని కఠినమైన షరతులు విధించింది.
కానీ
consequential seniority అనేది ఉద్యోగుల ప్రాథమిక హక్కు కాదు అంది.
ఓకే, అది హక్కు కాదు.
అది ఆటోమేటిక్గా రాదు. ప్రభుత్వం దాన్ని అమలు చెయ్యాలంటే మూడు షరతులను తప్పనిసరిగా నెరవేర్చాలి అని చాలా స్పష్టంగా చెప్పింది.
ఆ మూడు షరతులు అవే ఈ మొత్తం చర్చకు గుండెకాయలాంటివై ఉంటాయి. ఏమిటవి?
అవును, చాలా కీలకమైనవి అవి. ఒకటి, ప్రభుత్వం ఏ వర్గానికి SC ST అయితే ఈ ప్రయోజనం కల్పించాలనుకుంటుందో ఆ వర్గం ఇప్పటికీ వెనుకబడే ఉందని నిరూపించే బలమైన లెక్కించదగిన డేటా, అంటే క్వాంటిఫైయబుల్ డేటా చూపించాలి.
ఓకే, డేటా ఉండాలి.
రెండు, ప్రభుత్వ సర్వీసుల్లో ఆ నిర్దిష్ట క్యాడర్లో ఆ వర్గానికి ప్రాతినిధ్యం తక్కువగా ఉందని నిరూపించాలి. అంటే వాళ్ల జనాభాకు తగ్గట్టుగా ఆ పోస్టుల్లో లేరని డేటాతో సహా చూపించాలి.
ప్రాతినిధ్య లోపం. ఓకే.
మూడవది, ఇది చాలా ముఖ్యమైనది. ఈ నిర్ణయం వల్ల మొత్తం పరిపాలనా సామర్థ్యం, అంటే ఓవరాల్ అడ్మినిస్ట్రేటివ్ ఎఫిషియన్సీ దెబ్బతినదు అని ప్రభుత్వం నిరూపించాలి.
ఆగండి ఆగండి. ఆ మూడో కండిషన్, పరిపాలనా సామర్థ్యం దెబ్బతినదని చూపించడం. అది వినడానికి చాలా సబ్జెక్టివ్గా ఉంది.
అవును.
ఒక జూనియర్కు ప్రమోషనిస్తే ఎఫిషియన్సీ దెబ్బతింటుంది లేదా తినదు అని డేటాతో ఎలా నిరూపిస్తారు? ఉదాహరణకు ఒక పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో అనుభవమున్న ఇంజనీర్ను కాదని జూనియర్కు ప్రమోషనిస్తే పని నాణ్యత తగ్గదని ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వగలదా? ఇది చాలా కష్టం కదా?
మీరు చాలా సరైన ప్రశ్న అడిగారు. నిజానికి ఈ మూడో షరతే ప్రభుత్వాలకు అతిపెద్ద సవాలుగా మారింది.
అనుకున్నాను.
ఎందుకంటే ఎఫిషియన్సీ అనేది ఒక అబ్స్ట్రాక్ట్ కాన్సెప్ట్. దీన్ని నంబర్లతో కొలవడం చాలా కష్టం. దీనివల్ల చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నియమాన్ని అమలు చేయడంలో ఇబ్బందులు పడ్డాయి. ఈ షరతుల వల్ల consequential seniority అనేది ఒక స్విచ్ వేసినంత సులభం కాకుండా ఒక సంక్లిష్టమైన ప్రక్రియగా మారిందనమాట.
సరే, నాగరాజ్ కేసు తర్వాత కూడా ఈ కథ కొనసాగిందా? ఇంకేమైనా మార్పులు వచ్చాయా?
అవును, ఈ వివాదం అక్కడతో ఆగలేదు. ఆ తర్వాత 2018లో జర్నైల్ సింగ్ కేసులో సుప్రీంకోర్టు నాగరాజ్ తీర్పును మరోసారి సమీక్షించింది.
జర్నైల్ సింగ్.
నాగరాజ్ కేసులోని షరతులు మరీ కఠినంగా ఉన్నాయన్న వాదనలు రావడంతో కోర్టు ఒక చిన్న సడలింపిచ్చింది.
ఏ విషయంలో?
మొదటి షరతు అంటే వెనుకబాటుతనాన్ని నిరూపించే డేటా విషయంలో కొంత వెసులుబాటు కల్పించింది.
ఓ, ఎలా?
ఎస్సీ ఎస్టీలు చారిత్రకంగా వెనుకబడిన వర్గాలని రాజ్యాంగమే గుర్తించినప్పుడు ప్రతిసారీ ప్రభుత్వం వాళ్ల వెనుకబాటుతనాన్ని నిరూపించాల్సిన అవసరం లేదు అని చెప్పింది.
ఆ, ఇది ప్రభుత్వాలకు పెద్ద రిలీఫ్.
అవును, దీన్ని క్రీమీ లేయర్ సూత్రానికి కూడా వర్తింపచేసింది.
అంటే ఒక షరతును కొంచెం సులభతరం చేశారన్నమాట. మరి మిగతా రెండు షరతుల సంగతి? ప్రాతినిధ్యం తక్కువగా ఉందని చూపించడం, పరిపాలనా సామర్థ్యం దెబ్బతినదని నిరూపించడం, అవి ఇంకా ఉన్నాయా?
ఖచ్చితంగా. కోర్టు మొదటి షరతులో సడలింపు ఇచ్చినా మిగిలిన రెండు షరతులు మాత్రం ఇప్పటికీ తప్పనిసరి అని బలంగా పునరుద్ఘాటించింది.
ఓకే.
అంటే ఒక నిర్దిష్ట కేడర్లో ప్రాతినిధ్యం తక్కువగా ఉందని డేటాతో చూపించాలి మరియు పరిపాలనా సామర్థ్యంపై ప్రతికూల ప్రభావం పడదని నిర్ధారించుకోవాలి. ఈ రెండు ఫిల్టర్లు ఇప్పటికీ అమల్లోనే ఉన్నాయి.
అంటే ఈ సుదీర్ఘ ప్రయాణం, ఇన్ని కేసులు, ఇన్ని రాజ్యాంగ సవరణల తర్వాత మనం అర్థం చేసుకోవాల్సిన చివరి మాటేమిటి? ప్రస్తుత పరిస్థితేంటి?
మనం అర్థం చేసుకోవాల్సిన సారాంశం ఇది. రిజర్వేషన్ ద్వారా ప్రమోషన్ రావడం ఒక ఎత్తైతే, ఆ ప్రమోషన్తో పాటు సీనియారిటీ రావడం మరొక ఎత్తు.
రెండు వేర్వేరు విషయాలు.
అవును, ఈ రెండింటినీ కలిపితేనే అది consequential seniority అవుతుంది. ఇది ఏ ఉద్యోగికి ప్రాథమిక హక్కుగా రాదు.
రైట్.
ఇది ప్రభుత్వం తన విచక్షణతో కోర్టు నిర్దేశించిన కఠినమైన షరతులకు లోబడి మాత్రమే ఇవ్వగలిగే ఒక ప్రయోజనం.
ఇది ఆటోమేటిక్ కాదు, పూర్తిగా కండిషనల్.
ఈరోజు మనం consequential seniority అనే ఒక చిన్న పదం వెనుక ఎంత పెద్ద కథ ఉందో చూశాం.
నిజంగా చాలా పెద్ద కథే.
ఒక సాధారణ స్కూల్ ఉదాహరణతో మొదలుపెట్టి ఇద్దరు ఉద్యోగుల వాదనల మధ్య ఉన్న నైతిక, సామాజిక ఘర్షణను అర్థం చేసుకుని, పార్లమెంటుకు సుప్రీంకోర్టుకు మధ్య జరిగిన ఈ టగ్ ఆఫ్ వార్ను చివరికి సుప్రీంకోర్టు పెట్టిన షరతుల వరకు విడమర్చి చర్చించాం.
అవును, ముగింపుగా ఒక్క మాటలో చెప్పాలంటే రిజర్వేషన్తో ప్రమోషన్ రావచ్చు, కానీ దానివల్ల వచ్చే సీనియారిటీ మాత్రం రాజ్యాంగ నిబంధనలకు, న్యాయస్థానాల షరతులకు లోబడి మాత్రమే లభిస్తుంది.
అద్భుతంగా చెప్పారు.
ఈ ఒక్క వాక్యం ఈ మొత్తం చర్చకు సారాంశం.
ఈ మొత్తం చర్చ మనలో ఒక ప్రాథమికమైన ప్రశ్నను మిగిల్చి వెళ్ళాలి. ప్రభుత్వ పాలనలో సామాజిక న్యాయం ద్వారా చారిత్రక తప్పులను సరిదిద్దడం ఎంత ముఖ్యమో, అదే సమయంలో పరిపాలనా దక్షతను, ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని కాపాడటం కూడా అంతే ముఖ్యం.
సరిగ్గా చెప్పారు.
ఈ రెండింటి మధ్య సరైన సమతుల్యతను ఎలా సాధించాలి? ఈ ప్రశ్నపై ఆలోచిస్తూ ఉండండి.